హాయ్ అండి. తమ్నేల్ చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుందండి. ఇది ఎలాంటి కటింగ్ వీడియో కానీ స్టిచ్చింగ్ వీడియో కానీ కాదు, లేదా టైలరింగ్కి సంబంధించి ఎలాంటి టిప్స్ చెప్పే వీడియో అయితే కాదండి. ఈ ఈ వీడియోలో నేను కుట్టినవన్నీ ఎలా అయితే కనిపిస్తాయో అలాగే ఈ కుట్టడానికి సంబంధించి ఫినిషింగ్ రావటానికి సంబంధించి మా గురువు గారు అనమాట. తల్లిదండ్రుల తర్వాత గురువే దైవం అంటారు కదా, అలాగే మా మేడమే ఫ్యాషన్ డిజైనింగ్ నేర్పించారండి. ఈ మేడమే ఈ మేడం దగ్గరే మేము నేర్చుకున్నాం అనమాట రెండు వేల పంతొమ్మిదిలో. అలాగే ఇక్కడ విజయవాడలో నేర్పిస్తున్నారని తెలిసి మా మేడంని కలవటానికని వెళ్ళానండి. అప్పటికే క్లాస్ స్టార్ట్ అయిపోయింది. ఏ హై నెక్ నేర్పిస్తున్నానమ్మా, రా నువ్వు కూడా నేర్చుకుందు కానీ అన్నారు. ఎప్పుడైనా గురువు గురువే కదండి, ఎప్పుడూ ఒకటి నేర్పించడానికే రెడీగా ఉంటారు. అలాగే మేము శ్రద్ధగా నేర్చుకున్నామండి. మా మేడంని ఇలా యూట్యూబ్లో మేడం ప్లీజ్ ఒక చిన్న క్లిప్ తీసుకుంటాను యూట్యూబ్లో పెడతానంటే సరేనమ్మా దానిదే ఉందన్నారు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ విద్య కోసం వచ్చిన వాళ్ళండి. అలాగే మేము కూడా అలాగే నేర్చుకున్నాము. మేము నేర్చుకున్నప్పుడు నలభై ఆరు మంది అలా నేర్చుకున్నాం. ఎట్ ఎ టైం ఒకేసారి అందరికీ అది వర్క్ వచ్చేలాగా నేర్పించేవాళ్ళు, రాకపోతే మళ్ళీ మళ్ళీ రిపీట్గా చెప్పేవాళ్ళు అన్నమాట. ఇక్కడ కూడా క్లాస్ తీసుకుంటున్నారు. నేనే మా మేడం కనపడకుండా చిన్న క్లిప్ తీసుకున్నాను. మా మేడం పేరు ఉమామహేశ్వరి మేడం అండి. మాకు రెండు వేల పంతొమ్మిది మచిలీపట్నంలో నేర్పించారు. ఇప్పుడు విజయవాడలో మొన్న ఈ మధ్య ఫ్లడ్స్ వచ్చినాయి కదండి, ఆ ఏరియాలో నేర్పిస్తున్నారనమాట. నేను ఇక్కడి నుంచి మా మేడం చూస్తాను కానీ వెళ్తే మా మేడం ఏమో హై కాలర్ నెక్ నేర్పించి పంపించారండి.